అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి ఆహ్, పూర్తిగా ఉసిరికాయలతోటి పచ్చడి పెడుతున్నాను. ఫస్ట్ టైం పెడుతున్నాను. నాకు తెలిసిన పద్ధతిలోనే పెడుతున్నాను. చాలా యూట్యూబ్ వీడియోస్ చాలామందిని కనుక్కున్నాను. బట్ ఏంటో నాకు చాలా కన్ఫ్యూజన్గా అనిపించి, సరే నాకు ఎలా తోస్తుందో అలా పెడదాము, అలాగే ట్రై చేద్దామని స్టార్ట్ చేశాను. కేజీ ఉసిరికాయలు తీసుకొని చక్కగా ముందు నైట్ వాటిని కడిగేసి ఒక గుడ్డ మీద ఉంచేసాను రాత్రంతాను. నెక్స్ట్ డే మార్నింగ్ వాటికి గీత ఉంటుంది దాని మీద, ఆ గీతని అలా కట్ పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను అది. ఎక్కడైనా చిన్నది మెత్తబడిపోతే ఆ పార్ట్ మాత్రమే కట్ చేసేసి మిగతాదంతా కూడా యూజ్ చేస్తున్నాను. నేనేమి లైక్ పాడైపోయింది కదా మెత్త, మామూలుగా మనం మామిడికాయ ముక్కలకి టెంక లేకపోతే ముక్క మొత్తం తీసేస్తాము, ఇంకా మామిడికాయ ముక్కను వాడము. కానీ ఇక్కడ అలా చేయట్లేదు. చిన్నగా ఎక్కడైతే కొంచెం మెత్తబడినా లేకపోతే ఏదైనా మచ్చలాగున్నా దాన్ని అక్కడ కట్ చేసేసి మిగతాదంతా కూడా వాడేస్తున్నాను నేను. సో దాన్ని ముందుగా నేను కట్ పెట్టుకుంటున్నాను. ఎలా పెట్టుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఆ ఏదైతే గీత ఉందో ఆ గీత మీద అలాగా మొత్తం అంతా కూడా మనము కట్ పెట్టుకుంటున్నాను. ఇది ఎందుకు పెట్టుకుంటున్నానంటే కొంతమంది స్టీమ్ చేస్తున్నారు, కొంతమంది డీప్ ఫ్రై చేస్తున్నారు. నేను డీప్ ఫ్రైయే చేశాను. సో ఆ డీప్ ఫ్రై చేసినప్పుడు పేలకుండా ఉండడానికి ఇలా ఘాట్ అనేది పెట్టుకోవడం అనమాట. లేకపోతే టప్ టప్ అని పేలిపోతాయి మొత్తం అన్నీ. సో ఇలా పేలకుండా ఉండడానికి ఇలా ఘాట్లు పెట్టుకొని ఉంచుకున్నాను. ఈ పని చేయడానికి చాలా టైం పట్టింది, ఆపుతూ ఆపుతూ చేశాను అనమాట. సో చివరికి పూర్తి చేశాను. దానికోసం ముందుగా బాండీ పెట్టి బాండీలో కొంచెం ఆయిలే వేశాను. నాకు తెలిసి ఆయిల్ తగ్గింది, మొత్తం పచ్చడి అంతటికి కూడాను ఆయిల్ తగ్గింది. సో ఇక్కడ ఏంటంటే కొన్ని విడతలు విడతలుగా మొత్తం ఒకేసారి ఉసిరికాయలు వేయకుండా కొంచెం కొంచెంగా ఆ ఘాట్లు పెట్టిన ఉసిరికాయల్ని వేయించుకున్నాను. ఇవి చిన్న సైజు ఉండుంటే ఇంకా బాగుండేది. నాకు కొంచెం పెద్ద చిన్న పెద్ద చిన్న అలా వచ్చాయి అనమాట. సో నాకు అది కొంచెం తేడా అనిపించింది. బట్ తినేది నేనే కదా, దీంట్లో సి విటమిన్ ఉంటుంది, డైరెక్ట్గా ఎలాగో తినలేను. ఉసిరి ఉసిరికాయలు ఊర పెట్టుకొని తింటారు, అలా కూడా నాకు నచ్చలేదు. జ్యూస్ చేసుకొని చూశాను, అది కూడా నాకు నచ్చలేదు. సో డైలీ ఇలాగ ఉసిరికాయ పికిల్ రూపంలోనన్నా తింటే అది మనకి బాడీలోకి వెళ్తుంది కదా అని చెప్పేసి ఇలా పికిల్ అనేది ట్రై చేస్తున్నాను. ఇది బాగుందంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ట్రై చేసుకోవచ్చు కదా అనిపించింది. ఉసిరికాయలో చాలా రకాల పికిల్స్ చూసాను. బట్ నాకెందుకో ఈ పద్ధతే నచ్చింది. నాకు ఎలాగో నాకు చా అలా ఉసిరికాయ పాలంగా ఉంటేనే చాలా ఇష్టం అనమాట. సో అలా పూర్తిగా ఉసిరికాయలు వేయించుకున్నాక ఒక మెజర్మెంట్ కప్పు పెట్టుకొని ఆ కప్పుడు కారం, అదే కప్పుతో సగం కప్పు ఉప్పు వేసాను. సగమే వేసానండి. దాని తర్వాత కొంచెం ఆవాలు, మెంతిపిండి ఒక పావు కప్పు వరకు వేసుకున్నాను. దాని తర్వాత నేను వచ్చేసి ఆ మెజర్ ఆ స్పూన్తో రెండు స్పూన్లు మెంతులు, ఆవాలు దోరగా వేయించిన పిండి వేసుకున్నాను. కొంచెం ఇంగు వేసాను. ఆ క్లిప్ ఇక్కడ నేను చూపించలేదు. తర్వాత కొన్ని మెంతులు, కాస్త పసుపు ఇవి వేసి ముందు పొడి అంతా కూడాను ముక్కలకి కాయలకి బాగా పట్టేలాగా చేత్తో కలుపుకున్నాను. కలుపుకున్నాక ఏదైతే మనం వేయించిన నూనె ఉందో, ఇది పప్పు నూనె వాడుకోవచ్చు, నువ్వుల నూనె వాడుకోవచ్చు. నేను ఇక్కడ పప్పు నూనె వాడాను. లేదంటే ఇంట్లో వాడే నూనె కూడా వాడుకోవచ్చు. టేస్ట్ పప్పు నూనె అయితే కొంచెం బాగుంటుంది, నువ్వుల నూనె అయితే కూడా బాగానే ఉంటుంది పచ్చళ్ళకి. ఇలాగా మొత్తం అంతా కూడాను ఆ ఆయిల్ వేసి కింద నుంచి పైకి కొంచెం పెద్ద గిన్నె అయి ఉంటే, పెద్ద బేసన్ అయి ఉంటే బాగుండేది. నాకు చిన్న బేసన్ అయిపోయింది, కలుపుకోవడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది. తర్వాత మళ్ళీ మోకుల్లోకి షిఫ్ట్ చేసుకొని అందులోంచి ఇందులోకి మళ్ళీ కలుపుకొని ఒక రోజంతా అలాగే ఉంచేసాను. నైట్ మొత్తం ఇదే బేసన్లో మూత పెట్టేసి ఉంచేసాను. ఇది రాత్రి చేశాను. సో పొద్దున్న వరకు అలాగే ఉంచాను. కాయ నల్లబడకుండా ఉండడానికి చిన్న ఒక రెండు నిమ్మ చెక్కల నిమ్మరసం వేశాను. దానివల్ల మనకి ఏదైతే ఉసిరికాయ ఉందో అది మెత్తబడదు, అది లైక్ ఏంటంటే ముక్క ముక్క విడిపోదు అనమాట. అలాగే రంగు కూడా మారదు అనేసి అన్నారు. నాకు తెలిసిన వాళ్ళు ఈ టిప్ చెప్పారు. సో అది ఫాలో అయ్యాను. అది ఫాలో అవుతూ ఇక్కడ నిమ్మకాయ గింజలు పడిపోయాయి. సో నిమ్మకాయ గింజలు తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అవి ఉంటే చేదు వస్తుంది. సో ఖచ్చితంగా నిమ్మకాయ గింజలు పడకుండా చూసుకోండి. దాని తర్వాత మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసి డబ్బాలోకి ఎత్తేసుకున్నాను. కలుపుకొని తింటే, అన్నం కలుపుకొని తింటే ఉంది, ఆహా మోహం అంతే, ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంతే, అలా అంత బాగుంది. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ దీన్ని చక్కగా డబ్బాలోకి ఎత్తేసాను. బట్ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం ఆయిల్ తక్కువైంది. అలాగే మొత్తం అంతా చేసేసి వెంట వెంటనే చేసుకోవాల్సింది. నేను కాస్త గ్యాప్ ఇచ్చి ఇచ్చి చేశాను. బట్ బాగానే చాలా బాగుంది. ఇంకొంచెం ఆయిల్ కొంచెం మరగబెట్టి గోరువెచ్చగా అయ్యాక వేసి కలుపుకుంటే బాగుంటుంది. నేను ఆయిల్ ఇంకా వేయలేదు, ప్రస్తుతానికి అలాగే డబ్బాలో పెట్టేసి ఉంచాను అన్నమాట. ఎలాగో అన్నం కలుపుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకుందామనా, లేకపోతే ఇంకా ప్రస్తుతానికైతే అలాగే ఉంచాను, దాన్ని ఇంకేం చేంజ్ ఓవర్ చేయలేదు. సో ఇదండి నా ఉసిరికాయ పచ్చడి వీడియో. ఫస్ట్ టైం చేసినా ఇలా వచ్చింది. ది మరి మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి.